రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. ఇక వర్షం కారణంగా కొద్దిగా రేట్లు అనేవి డౌన్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ యాభై నుండి యాభై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో అరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై రెండు రూపాయలు, సన్ను చిక్కుడ కిలో యాభై ఐదు రూపాయలు, పెద్ద కాకరకాయ కిలో ముప్పై రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో ముప్పై ఆరు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. క్యారెట్ కిలో ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది రూపాయలు, బెండకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పన్నెండు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఏడు రూపాయలు, సొరకాయ కిలో పది రూపాయలు, బీరకాయ కిలో పన్నెండు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, పచ్చిమిర్చి కిలో ముప్పై నుండి ముప్పై రెండు రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బస్తా వచ్చేసి తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందల నుండి మూడు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల యాభై నుండి రెండు వందల ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళదుంపలు నలభై నాలుగు కేజీల బంగాళదుంపలు వచ్చేసి వెయ్యిన్ని రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటా విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబ ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక: రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని, క్వాలిటీని పాటిస్తే ఒక రూపాయి నుండి రెండు రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.